రైట్, కొద్ది నిమిషాలు దేవుని వాక్యాన్ని మనం విందాం. చూడండి, పరిశుద్ధ గ్రంథంలో నుంచి కీర్తనల గ్రంథము, భక్తుడైన దావీదు గారి 32వ కీర్తన మొదటి రెండు వచనాలను చదువుకుందాం.
తన అతిక్రమములకు పరిహారము నొందినవాడు, తన పాపమునకు ప్రాయశ్చిత్తము నొందినవాడు ధన్యుడు. యెహోవా చేత
యెహోవా చేత నిర్దోషి అని ఎంచబడినవాడు, ఆత్మలో కపటము లేనివాడు ధన్యుడు.
ఆత్మ
చాలు. చూడండి, ప్రభునందు ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ చదవబడిన లేఖన భాగాన్ని మనం ఆలోచన చేస్తే భక్తుడైన దావీదు గారు అంటున్న విషయం ఏంటంటే, దేవుని చేత నిర్దోషి అని ఎంచబడినటువంటి వారు, కపటము లేనివారు ధన్యులని దేవుని వాక్యములో మనం చదువుతూ ఉన్నాం. భక్తుడైన దావీదు గారి యొక్క ఆలోచన ఏంటంటే, దేవుని ద్వారా నిర్దోషి అని అనిపించుకోవడం చాలా గొప్ప కృప. మనుషుల చేత మెచ్చుకోవడం కాదు కానీ, మనుషులు మనలను ఒప్పుకోవడం కాదు కానీ, దేవుని చేత మెప్పు పొందుకోవడం అన్నది చాలా విలువైన ఆశీర్వాదం అని భక్తుడైన దావీదు గారు తన కీర్తనలో మాట్లాడుతూ ఉన్నారు. అయితే మనం కూడా ఈరోజు ఆలోచన చేసే ప్రయత్నం చేద్దాం. దేవుని చేత నిర్దోషి అని అనిపించుకునే విధముగా మనం జీవించగలుగుతున్నామా లేదా అని కొద్ది నిమిషాలు మనము ఆలోచన చేసి మన హృదయాలను పరీక్షించుకునే ప్రయత్నం చేద్దాం. దేవుడు ప్రతి వ్యక్తిని పరీక్షించేవాడని, పరిశోధించేవాడని, చక్కగా మానవుని యొక్క ప్రవర్తన ఎలా ఉంది, మాటలు ఎలా ఉన్నాయి, చూపులు ఎలా ఉన్నాయి, ఆలోచనలు ఎలా ఉన్నాయి అని చెప్పి దేవుడు ప్రతి మానవుని గుర్తించే వ్యక్తిని దేవుని వాక్యంలో మనం చదువుతాం. చూడండి, 37వ కీర్తనలో కూడా ఆ మాటను మనం చదవగలుగుతాం. 37వ కీర్తన 18వ వాక్యాన్ని ఒకసారి చదువుదాం.
నిర్దోషుల చర్యలను
నిర్దోషుల చర్యలను యెహోవా గుర్తించుచున్నాడు, వారి స్వాస్థ్యము సదాకాలము నిలుచును.
యెహోవా వారి
చాలా ఇక్కడ చూడండి, నిర్దోషులుగా జీవించేటువంటి వారి చర్యలను ఎవరు గుర్తుపడుతున్నారట? దేవుడు గుర్తుపడుతున్నాడు. మనుషులు గుర్తించకపోయినా, మనుషులు గుర్తించినా గుర్తించకపోయినా పర్వాలేదు, కానీ దేవుడు ప్రతి పనిని దేవుడు గుర్తిస్తున్నాడట. మనం చేసేటువంటి ప్రతి మంచి పనిని దేవుడు మెచ్చుకుంటున్నాడు, దేవుడు గుర్తిస్తున్నాడని చెప్పి మనం ఈ రాత్రికాల సమయంలో సంతోషించదగే విషయం.
అయితే దేవుని ద్వారా మెప్పు పొందుకునే విధంగా, లేదా దేవుడు మనలను, మన పనిని, మన ఆత్మీయ జీవితాన్ని, మన విశ్వాసాన్ని గుర్తించగలిగే విధముగా మనం జీవిస్తున్నామా లేదా అని చెప్పి కొద్ది నిమిషాలు ఒక ఇద్దరు ముగ్గురు భక్తుల జీవితాల ద్వారా మనం కూడా పరిశీలన చేసుకునే ప్రయత్నం చేద్దాం. ఎవరైనా అంతే, ఇప్పుడు ప్రతి మానవుడు ఏం కోరుకుంటారంటే మనుషులు నన్ను మెచ్చుకోవాలని ఆశపడతారు కదమ్మా, అంతేనా? మనుషులు నన్ను మెచ్చుకోవాలని నేను చేసినటువంటి పనిని బట్టి, అబ్బా ఈయన చాలా బాగా మాట్లాడుతున్నాడు, ఈమె చాలా బాగా మాట్లాడుతుందని నన్ను మెచ్చుకుంటే బాగుండు అనుకుంటాం. ఎక్కడైనా పనికి వెళ్ళిన చోటైనా ఏమనుకుంటాం? ఆ పొలం యొక్క యజమాని మనల్ని ఏం చేసుకోవాలా, మెచ్చుకోవాలని, అంతేనా? ఈమె బాగా కలుపు తీస్తుందబ్బా, ఈమె బాగా పని చేస్తుంది అని మెచ్చుకుంటే ఎంత సంబరమో, ఎంత సంతోషమో కదా మనకి. అందరికంటే ఈమె బాగా కష్టపడి పని చేస్తానని చెప్పాడు అనుకోండి, ఇంకా అంతకంటే సంతోషం ఏముండదు. ఇంకా అవసరమైతే ఆ రోజు కూలి లేకపోయినా పర్వాలేదు అనుకుంటారు కదా. ఎంత మెచ్చుకున్న కూలి మాత్రం విడిచిపెట్టేది లేదు సార్ అంటారా? కూలి ఎవరు వదిలిపెట్టలేదు, కానీ కొంతైనా మానవులకు సంతోషం, ఎవరైనా మెచ్చుకుంటే, ఎవరైనా మన పనిని గుర్తిస్తే. అంతెందుకు, చర్చిలోనే ఏదైనా పని చేసేటప్పుడు పాస్టర్ గారు లేదా సంఘ కాపరి నా పని గుర్తిస్తే బాగుండు అనుకుంటాం. పాటలు పాడేటప్పుడైనా నన్ను గుర్తిస్తే బాగుండు అనుకుంటాం. ప్రార్థన చేసేటప్పుడైనా, వాక్యం చదివేటప్పుడైనా, వాక్యం వినేటప్పుడైనా, మందిరానికి వచ్చి పోతూ ఉన్నప్పుడు ప్రతిసారి దైవ సేవకులు నన్ను గుర్తిస్తే బాగుండు అనుకుంటాం. మందిరంలో పని చేస్తున్నప్పుడు ఈ అక్క చాలా బాగా పని చేస్తుందని నన్ను మెచ్చుకుంటే బాగుండు అనుకుంటాం. అది మానవులుగా మంచి ఆలోచనే, అదేం చెడ్డదేం కాదు. కానీ అంటే మనుషుల మెప్పు మనుషుల చేత మనం గుర్తించబడాలనుకుంటాం. అయితే ఈరోజు దేవుని చేత గుర్తించబడిన వాడు ధన్యుడు. దేవుడే స్వయంగా ఇదిగో ఇతడు నిర్దోషి లేదా ఈమె నిర్దోషి అని దేవుడు ఎవరినైతే నిర్దోషులుగా గుర్తిస్తాడో అలాంటి వారు ధన్యులు అని చెప్పి దేవుని వాక్యం తెలియజేస్తుంది. మనుషులు మెచ్చుకుంటేనే అంత సంతోషం ఉంటే, మనుషులు మనల్ని మెచ్చుకొని పొగిడితేనే అంత ఆనందం ఉంటే, మరి దేవుడు మనల్ని మెచ్చుకుంటే ఎట్లుంటుందమ్మా? ఆలోచన చేయండి ఒకసారి. దేవుడు మనల్ని మెచ్చుకుంటే మంచిగా ఉంటుందా? చాలాసార్లు దేవుడు మెచ్చుకోవాలని చూస్తాడు, కానీ మెచ్చుకునే గుణం మనలో లేదంట. దేవుడు మెచ్చుకొని ఆమెను 10 మందిలో పొగిడి ఆశీర్వదించుదాం అనుకుంటాడంట. కానీ మన దగ్గర మెప్పు పొందేంత ఆత్మీయ జీవితం, లోతైన ఆత్మీయ అనుభవం మనలో లేదు అని దేవుడు హెచ్చరిస్తూ ఉంటున్నాడు. అయితే మనల్ని మనమే సరిచేసుకోగలిగితే మనుషులు మెచ్చుకోకపోయినా పర్వాలేదు, నా పని దేవుడు చూస్తున్నాడు, ఏదో ఒకరోజు దేవుడు నన్ను గుర్తిస్తాడు అని మనం ప్రయాసపడగలిగితే దేవుడు ఏదో ఒకరోజు మనలను మెచ్చుకుంటాడు. మనం చేసే ప్రతి పనిని దేవుడు ఒప్పుకుంటాడు, మనం చేసే ప్రతి పనిని దేవుడు గుర్తిస్తాడు. అందుకనే దేవుని వాక్యంలో మనం చూస్తాం, చాలామంది భక్తుల జీవితాలను గురించి దేవుడే స్వయంగా సాక్ష్యం ఇచ్చిన సందర్భాలు చాలా ఉన్నాయి.
మచ్చుకు మనం యోబును గురించి ఆలోచన చేస్తాం చూడండి. యోబు గ్రంథంలోనికి రండి ఒకసారి, 1వ అధ్యాయము 8వ వచనాన్ని ఒకసారి చదువుదాం.
అందుకు యెహోవా, నీవు నా సేవకుడైన
నీవు నా సేవకుడైన యోబు సంగతి ఆలోచించితివా?
అతడు
అతడు యథార్థవర్తనుడును న్యాయవంతుడునై దేవుని యందు భయభక్తులు కలిగి చెడుతనమును విసర్జించిన వాడు అతని వంటి వాడు ఎవడు లేడు.
న్యాయవంతుడు, దేవుని యందు భూమి మీద.
భూమంతా వెతికినా అట్లాంటి వ్యక్తి మీకు కనిపించడు అని ఎవరితో చెప్తున్నాడు? సాతాను చేత ఛాలెంజ్ చేస్తున్నాడు దేవుడు. ఒరేయ్, నా సేవకుడైన యోబుని గురించి ఆలోచన చేశావా అంటే, ఇన్ని కోట్ల మంది ఉన్నటువంటి భూప్రపంచంలో యోబును దేవుడు పేరు పెట్టి గుర్తించగలిగాడు. ఇదిగో భూగ్రహంలో ఎవరైనా మానవులలో యథార్థవంతులు ఉన్నారు అంటే అతనిలో నా సేవకుడైన యోబు మొదటి స్థానంలో ఉంటాడంటాడు దేవుడు. యోబు చుట్టుపక్కల వారు మెచ్చుకున్నా మెచ్చుకోకపోయినా అతనికి ఏమి ఇబ్బంది లేదు. కానీ ఎవరు మెచ్చుకుంటున్నారు? దేవుడే. దేవుడే గుర్తించాడు. అన్ని రోజులు భక్తి చేసి, ఒకవేళ యోబు ఎక్కడో ఒక మూల అనుకుంటాడేమో, ఇంత భక్తి చేస్తున్నాను, ఇంత న్యాయంగా ఉన్నాను, ఇంత యథార్థంగా ఉన్నాను, నేను నా భార్య నా కుటుంబము ఇంత నమ్మకంగా సేవ చేస్తున్నా, కనీసం దేవుడు ఒక్కరోజన్నా మెచ్చుకోవట్లేదు నన్ను అనుకునేటాడా? అనుకుని ఉండడు. అంత న్యాయవంతుడు, యథార్థవంతుడు మెప్పు కోరుకునే వ్యక్తులు కాదు. ఏదైతే అది అవుతుంది, దేవుడే చూసుకునేవాడు కదా అని చెప్పి దేవుని మీద ఆధారపడేటువంటి వ్యక్తులు. అందుకనే యోబును ఊజు దేశంలో కొన్ని వేల మంది ఉండొచ్చేమో, ఎంత ప్రజాసంఖ్య కలిగిన దేశమో తెలియదు, కానీ ఒక దేశమంతటి మీద ఎవరు యథార్థవంతుడు అని దేవుడు సాక్ష్యం ఇస్తున్నాడంటే యోబు చాలా గొప్పవాడని సాక్ష్యం ఇస్తూ ఉంటున్నాడు. ఈరోజు మనల్ని కూడా దేవుడు ఏ విషయంలో గుర్తించగలడు? ఒకవేళ పాటలు పాడే విషయంలో దేవుడు మనల్ని గుర్తించే విధంగా మనం పాడగలిగితే, ప్రార్థించే విషయంలో పలానా వ్యక్తి చాలా చక్కగా ప్రార్థిస్తుంది, లోతైన అనుభవంతో చాలా చక్కటి ప్రార్థన ఉచ్చారణ కలిగి ప్రార్థిస్తూ ఉందని ప్రార్థన విషయంలోనైనా దేవుడు గుర్తించాలి, లేదా పాటలు పాడే విషయంలోనైనా దేవుడు మనల్ని గుర్తించాలి, లేదా అర్పించే విషయంలోనైనా దేవుడు మనల్ని గుర్తించే విధంగా మనము దేవుని చేత గుర్తించబడే వారిగా ఉండాలని దేవుని వాక్యం తెలియజేస్తుంది. మనుషులు మెచ్చుకున్నా మెచ్చుకోకపోయినా, గుర్తించినా గుర్తించకపోయినా కొంతమంది చాలా నమ్మకంగా పనిచేస్తూ ఉంటారు. వారిని ఒక్కరోజు కూడా మెచ్చుకోం, కానీ అయినా వారు ఎవరి మెప్పును కోరుకోకుండా పని చేస్తారు దేవుని సన్నిధిలో. అంటే ఇది నా ఇంటి పని కాదు కదా, దేవుని పని చేస్తున్నాను. మనుషులు చూస్తే ఏమి చూడకపోతే, మనుషులు మెచ్చుకుంటే ఏమి మెచ్చుకోకపోతే, మనుషులు గుర్తిస్తే ఏమి గుర్తించకపోతే ఏముంది, దేవుడు చూస్తున్నాడు, దేవుడే నాకు న్యాయం చేస్తాడు, దేవుడే సహాయం చేస్తాడు, దేవుడే ఆశీర్వదిస్తాడని చెప్పి ఆ మనుషుల మెప్పు కోరుకోకుండా దేవుడు మెచ్చుకుంటే చాలని పనిచేసే వ్యక్తులు కూడా చాలామంది ఉన్నారు. మన సంఘంలోనూ ఉన్నారు, ఇతర సంఘాల్లోనూ ఉన్నారు. భూమి మీద చాలామంది భక్తులు మానవుల గుర్తింపు లేకపోయినా అవసరం లేదు, కానీ దేవుని గుర్తింపు ఉంటే చాలని జీవించే భక్తులు చాలామంది ఉన్నారు. అయితే ఆ జాబితాలో మనం ఉన్నామా లేదని మనల్ని మనమే పరీక్షించుకోవాలని దేవుని వాక్యం తెలియజేస్తుంది. గుర్తించాలంటే యోబు ఉన్నాడు, యోబును గుర్తించాడు దేవుడు. ఏమని? యథార్థవంతుడిగా, ఆ దేశమంతటిలోనే గొప్ప భక్తి పరునిగా దేవుడు గుర్తించాడు. ఎప్పుడు? మందిరంలో కూర్చున్నప్పుడు మాత్రమే చూసింటాడా దేవుడు? పాటలు పాడినప్పుడు ఒకటేనా? ప్రార్థన చేసినప్పుడు ఎక్కడ అతను ఎక్కడికి వెళ్తే అక్కడ పరీక్షించే ఉంటాడు, పరిశోధించే ఉంటాడు. లేకపోతే అంత ఈజీగా అన్ని మాటలు చెప్తాడా దేవుడు? యోబు చూడండి ఎంత యథార్థవంతుడు అన్నాడంటే, ఒకవేళ మనం అనొచ్చు యోబు ప్రార్థనలోనొక్కటేనండి భక్తిగా ఉంటాడు, ఇంటికి వెళ్ళాక చూడండి ఆయన కథ అనొచ్చు. కానీ ఇంటికి వెళ్ళాక కూడా వంక పెట్టని ప్రవర్తన ఎవరిది? యోబుది. అంటే యోబు ఎన్ని రకాలుగా దేవుడు పరీక్షించినా పరిశోధించినా యథార్థవంతుడిగానే కనిపించాడు. ఆస్తి ఇచ్చి దేవుడు పరీక్షించి, ఆ దాసిదాసులను ఇచ్చి పరీక్షించి, అన్ని విధాలుగా దేవుడు కొన్నిసార్లు ఎందుకు ధనం ఇస్తాడంటే మానవులను పరీక్షించడానికి కూడా ధనవంతులుగా చేస్తాడంట. ఉన్నట్టుండి ధనవంతులు అయిపోతుంటారు కొంతమందికి, అది ఏదో కలిసి వస్తుంది అనుకుంటారు. కానీ దేవుడు వాక్యం తెలియజేస్తుంది ఏంటంటే కొన్నిసార్లు మానవులను పరీక్షించడానికి కూడా అన్నీ ఇచ్చినట్టుగానే కొన్నిసార్లు ధనం ఇచ్చి కూడా దేవుడు పరీక్షిస్తాడంట. వచ్చిన తర్వాత ధనం పెరిగిన తర్వాత ఏదైనా మార్పు వస్తుందేమో, ఏదైనా దేవుని విడిచిపెట్టి వెళ్ళిపోయే అవకాశం ఉందేమో అని చెప్పి కొన్నిసార్లు దేవుడు అన్నీ ఇచ్చి పరీక్షించినట్టుగానే ధనం ఇచ్చి కూడా పరీక్షిస్తాడు. అయితే ధనం విషయంలోనైనా, గుణం విషయంలోనైనా, కష్టం విషయంలోనైనా, ప్రయాసపడే విషయంలోనైనా ఎవరు మెచ్చుకోకపోయినా పర్వాలేదు, కానీ దేవుడు మెచ్చుకునే విధముగా మనం జీవించాలని దేవుని వాక్యం తెలియజేస్తుంది. దైవ సేవకులను మెప్పించడానికి చేసే పని ఏం ప్రయోజనం ఉండదు. ఏమంతేనా? పాస్టర్ గారు చూసినప్పుడు మాత్రమే కళ్ళు మూసుకొని కొంతమంది చేస్తుంటారు అట్లా. పాస్టర్ గారు వచ్చినప్పుడే సెల్ ఫోన్లో పాటలు పెట్టుకునేది, దేవుని పాటలు వినేది, వాక్యం వినేది. ఇది ఎవరి గుర్తింపు కోసం? పాస్టర్ గారు గుర్తించాలని. ఈయన ఎప్పుడు దేవుని వాక్యం వింటాడు, ఈమె ఎప్పుడు. ఒక ఆమె ప్రార్థన చేసుకుంటుందంట. ఇంట్లో ప్రార్థన చేసుకుంటుంటే పాస్టర్ గారు వచ్చారు, ఏదో గృహాలు దర్శించడానికి వస్తే ఆ కొడుకు బయట ఆడుకుంటుంటే అడిగాడంట, ఏరా బాబు అమ్మ లేదని అన్న అంటే, మా అమ్మ ప్రార్థన చేసుకుంటుంది సార్ అన్నాడంట. సరేలే కొద్దిసేపు ఆగొస్తలే అని చెప్పి ఒక అర్ధగంట ఆగి మళ్ళీ వెళ్తే మళ్ళీ ప్రార్థన చేసుకుంటుంది సార్ అన్నాడంట. ఒక గంట ఆగి మళ్ళీ ఒక 2 గంటలు ఆగి ఒక 2-3 సార్లు తిరిగాడు ఆయన. బై ఎంత భక్తురాలు ఈమె, పొద్దున్నుంచి సాయంత్రం వరకు ప్రార్థన చేసుకుంటుంది. నేను వచ్చిన విషయం కూడా తెలీదు ఆమెకు, అంతగా ప్రార్థనలు నిమగ్నమైపోయింది అని ఆయన ఆలోచన చేస్తూ చాలా మంచి వ్యక్తి, చాలా ప్రార్థనా పరురాలని ఆయన గుర్తించి ఏమడిగాడు కుమారుని అంటే, బాబు అమ్మ ప్రార్థన ఎన్ని గంటలకు బంద్ చేస్తుందో ఒకసారి నాకు చెప్పు నాన్న, అమ్మ ప్రార్థన అయిపోయిన తర్వాత వస్తానంటే, మీరు వచ్చేటప్పుడు సార్ బండి వేసుకొని వస్తారు కదా, మీది అసలే బుల్లెట్ బండి, ఆడొస్తేనే సౌండ్ వినిపిస్తుంది. కాబట్టి మీరు వచ్చేటప్పుడు బండి లేకుండా నడిచిరండి అని మా అమ్మ ఖచ్చితంగా ప్రార్థన లేకుండా మీకు దొరుకుతుంది అన్నాడంట. అంటే ఆయన అక్కడ ఎంట్రీ ఇవ్వగానే ఆ బుల్లెట్ సౌండ్ వినగానే ఈమె మోకరించేస్తుందంట. మా సార్ వచ్చి చూస్తే నేను ప్రార్థనలో ఉండాలా, ఎంత భక్తురాలని మెచ్చుకోవాలని. మీరు బుల్లెట్ బండి ఇంటి దగ్గర పెట్టి నడిచిరండి సార్, మా అమ్మ ప్రార్థన ఏంటో మీకే తెలుస్తుంది అన్నాడు వాడు. నాలుగోసారు ఐదోసారు బుల్లెట్ బండి విడిచిపెట్టి కాలినడకన వచ్చాడు. అమ్మగారు ప్రశాంతంగా కూర్చుందంట. ఎవరిని మెప్పించడానికి ఆ భక్తి ఏమైనా ఉపయోగం ఉంటుందా? సరే పోనీలే, దైవ సేవకుల దృష్టిలో మంచిదానం అనిపించుకుంటాం, మంచివారం అనిపించుకుంటాం, కానీ దేవుడు చూస్తాడు కదా. దినవృత్తాంతంలో మొదటి గ్రంథంలో భక్తుడైన దావీదు తన కుమారుడైన సొలొమోనుకు ఒక మాట చెప్తాడు చూడండి. దినవృత్తాంతంలో మొదటి గ్రంథము 28వ అధ్యాయం 9వ వాక్యం చదువుదాం ఒకసారి. 28:9 చదువుదాం.
సొలొమోనా,
సొలొమోనా,
నీ తండ్రి యొక్క దేవుడైన
నీ తండ్రి యొక్క దేవుడైన యెహోవా అందరి హృదయములను పరిశోధించువాడును, ఆలోచనలన్నింటినీ సంకల్పములన్నింటినీ ఎరిగిన వాడయ్యున్నాడు.
అందరి హృదయ పరిశోధించువాడును, ఆలోచనలన్నింటినీ సంకల్పములన్నింటినీ ఎరిగిన వాడునై ఉన్నాడు.
మన దేవుడు ఎట్లాంటి వాడు అనుకుంటావు సొలొమోనా? ఒకవేళ దేవుని దగ్గర నటించేద్దాం అనుకుంటావేమో, మనుషులు గుర్తిస్తే చాలే, మనుషులు మెచ్చుకుంటే చాలే అనుకుంటావేమో, కానీ దేవుడు హృదయాన్ని పరీక్షించేవాడు. ఒకవేళ నువ్వు మనుషుల ఎదుట యథార్థంగా కనిపించి ఎవరు చూడని సమయంలో నీ ఇష్టానుసారంగా జీవిస్తున్నావేమో, అయితే మన దేవుడు హృదయమును, హృదయములో ఉన్న అంతరంగమును, ఆలోచనలన్నింటినీ ఎరిగిన వాడై ఉన్నాడు. హల్లెలూయా, హల్లెలూయా. మనం మనుషుల మెప్పు కోసం బయటికి నటిస్తామేమో కానీ, మనుషులు గుర్తించాలని ప్రయాసపడి చెమటోడ్చి పనిచేస్తామేమో కానీ, దేవుడు గుర్తించాలి అంటే హృదయములో ఆలోచన యథార్థమైనదై ఉండాలి. పని చేయాలనుకో మందిరంలో యథార్థంగా ఎవరు చూసినా చూడకపోయినా పని చేయాల. పాటలు పాడాలనిపించినప్పుడు ఎవరు వస్తున్నారో లేకపోయినా ఏమనవసరం లేదు. పాటలు పాడాలనిపిస్తే పాడుకోవడమే, ప్రార్థన చేయాలనిపిస్తే చేయడమే, వాక్యం చదవాలనిపిస్తే చదువుకోవడమే. ఎవరినో మెప్పించాలని, ఎవరినో మెచ్చుకోవాలని, ఎవరో గుర్తించాలని మనకు అటువంటి నామకార్థమైన వేషధారణ భక్తి అవసరం లేదు. కానీ ఎవరు గుర్తించాలో మన భక్తిని? అందుకే మీక గ్రంథంలో భక్తుడైన మీక గారు ఒక మాట అంటారు చూడండి. మీక గ్రంథము ఒకసారి 7వ అధ్యాయము 2వ వాక్యాన్ని చదవండి.
భక్తుడు దేశములో లేకపోయెను, జనులలో యథార్థవర్తనుడు ఒకడునూ లేడు.
జనులలో యథార్థవంతుడు ఒకడును లేడు.
చాలు. మీకా భక్తుడు తన గ్రంథములో ఈ విధముగా దేవుని ఆత్మచేత ప్రేరేపించబడిన వాడే లిఖించిన సంగతి ఏంటంటే, ఆయన ఏం మాట్లాడుతున్నాడో, భక్తుడు ఒక్కడు లేడంటే దేశంలో. ఆ దేశమంతా వెతికినా ఒక్కడైనను భక్తిపరుడు లేడు. ఆ దేశమంతా వెతికినా ఒక్కడైనను జనులలో యథార్థవర్తనుడు లేడు, యథార్థముగా ప్రవర్తించేవాడు లేడు. ఏం చేస్తున్నారంటే అందరూను ప్రాణహాని చేయుటకై పొంచియుండువారే.
పొంచియుండువారు.
ప్రాణహాని చేయడానికి, ఇతరులు మోసం చేయడానికి, ఇతరులకు నష్టం చేయడానికి, ఇతరులను హేళన చేయడానికి, ఇతరులను దూషించడానికి, ఇవే చేయడానికే ప్రజలందరూ ప్రయత్నం చేస్తున్నారంట. ఆయన ఏమంటాడంటే అందరూ అట్లాంటి వాడు, కనీసం ఒక్కడు కూడా నీతిమంతుడు లేడు అంటాడు. ఒక్కడు కూడా యథార్థవంతుడు లేడు, ఒక్కడు కూడా భక్తిపరుడు లేడు, ఈ దేశములో ఒక్కడు లేడు అన్నాడంటే ఇంకెవ్వరూ లేరని. అయితే దేవుడు ఏమంటాడు? దేశములో ఎవ్వరు లేకపోయినా ఎవరున్నారు యథార్థవంతుడు అంటాడు? ఊజు దేశమంత దేశములో. బహుశా ఆ కాలంలో కూడా యథార్థవంతులు లేరేమో, ఆ కాలంలో కూడా భక్తిపరులు లేరేమో, కానీ ఆ దేశమంతా వెతికితే ఆ కాలములో ఉన్నటువంటి ఆ మనుషులలో యథార్థవంతుడు ఒకడును లేడని చెప్పడానికి వీల్లేదు. ఎందుకు? ఒక వ్యక్తి ఉన్నాడు గనక. ఒక్క యోబు తప్ప అందరూ పనికి మాలిన వాళ్ళే అనొచ్చు, కానీ అందరూ అనడానికి లేదు. ఎందుకంటే యోబున్నాడు, యోబును మినహాయించాల్సిందే. కారణం ఏంటంటే దేవుడే చెప్పాడు యోబు యథార్థవంతుడు. అందుకే ఆ దేశమంతటిలో ఒక గొప్ప యథార్థవంతుడిగా ఎవరి చేత గుర్తించబడ్డాడు? దేవుని చేత. కాబట్టి మనల్ని కూడా పరీక్షించినప్పుడు, మనల్ని పరిశోధించినప్పుడు మనలను దేవుడు గుర్తించే విధముగా ఉండాలని మన విశ్వాసములోనైనా, పాటలు పాడడంలోనైనా, ప్రార్థన చేయడంలోనైనా, విశ్వాసం విషయంలోనైనా, ఇవ్వడం విషయంలోనైనా, పరిచర్య విషయంలోనైనా, సమర్పణ విషయంలోనైనా, ఏ విషయంలోనైనా సరే మనుషులు గుర్తించినా గుర్తించకపోయినా పర్వాలేదు, కానీ దేవుడు గుర్తించే విధముగా మన ప్రవర్తన ఉండాలని దేవుని వాక్యం తెలియజేస్తుంది. మరొక వ్యక్తిని మనం చూడగలుగుతాం. అపోస్తల కార్యముల గ్రంథము 13వ అధ్యాయము 22వ వాక్యం చదువుదాం చూడండి ఒకసారి. అపోస్తలుల కార్యముల గ్రంథము 13వ అధ్యాయము 22వ వాక్యం.
తర్వాత అతనిని తొలగించి దావీదును వారికి రాజుగా ఏర్పరచెను. మరియు ఆయన, నేను యెష్షయి కుమారుడైన దావీదును కనుగొంటిని, అతడు నా ఇష్టానుసారుడైన మనుష్యుడు.
నేను యెష్షయి కుమారుడైన దావీదును కనుగొంటిని, అతడు నా ఇష్టానుసారుడైన మనుష్యుడు. చాలు చూడండి, యెష్షయికి 8 మంది కుమారులు ఉన్నారు.
8 మందిలో ఒకవేళ తండ్రి గుర్తించాడేమో పెద్దవాడైతే బలాఢ్యుడని, పెద్దవాడు, రెండవ వాడు, మూడవవాడు, నాలుగవ వాడు బలంగా ఉన్నారు, యుద్ధం చేయగలిగిన వారు, ఒకవేళ రాజుగా అభిషేకించబడడానికి కూడా అర్హులని ఎవరు గుర్తించారు? తండ్రి గుర్తించాడు. అందుకనే ఇదిగో నీ కుమారులలో ఒకరిని రాజుగా చేయాలనుకుంటున్నాడు దేవుడు అని చెప్పగానే పెద్దోన్ని ఒకసారి, రెండోవాడిని ఒకసారి, మూడోవాడిని అందరిని పిలుస్తున్నాడు, కానీ దావీదుని పిలవట్లేదు. కారణం ఏంటంటే దావీదు రాజుగా సరిపోతాడు, దేవుని ఆత్మచేత నడిపించబడ్డానికి సరిపోతాడని తండ్రి గుర్తించట్లేదు. కానీ ఎవరు గుర్తించారు దావీదును? దేవుడు గుర్తించాడంట. అందుకే వారందరిలో కూడా 8 మంది కుమారులుంటే ఆ 8 మందిలో ఒకవేళ 7 మందిని తండ్రి గుర్తించాడేమో కానీ అసలైన వ్యక్తిని, ఆత్మీయమైన వ్యక్తిని దావీదును దేవుడు కనుగొన్నాడు. అంటే దేవుడు గుర్తించాడు. ఈ 8 మందిలో ఎవరైతే సరిపోతారని దేవుడు గుర్తించి అతన్ని చూసి అంటాడు, ఇదిగో నేను కోరుకున్నవాడు అంటాడు. మొదటి సమూయేలు గ్రంథం 15వ అధ్యాయంలో మనం చదవగలుగుతాము. ఆ చరిత్ర అంతా మనం చదువుతాం. 16వ అధ్యాయం 5వ వచనంలో 5 నుంచి ఆ ముందు 13, 14, 15 వచనాల దాకా మనం చదవగలిగితే దావీదును ఏర్పరిచిన ఆ సందర్భం మనకు కనిపిస్తుంది. దావీదును అభిషేకించిన సందర్భం మనకు కనిపిస్తుంది. అందుకే దావీదు కూడా ఒకవేళ తండ్రి గుర్తించట్లేదని బాధపడ్డాడేమో, నా తండ్రి నన్ను లెక్క చేయట్లేదు, నా అన్నలే నన్ను లెక్క చేయట్లేదు, ఎవరు నన్ను గుర్తించట్లేదు, ఇంత భక్తిగా పాటలు పాడుకుంటున్నాను, ఇదిగో మా నాన్నకున్నటువంటి గొర్రెలన్నింటినీ చక్కగా మేపుతున్నాను, చక్కగా పోషిస్తున్నాను, ఇంత కష్టపడి పనిచేసిన ఏ నరుడు నన్ను మెచ్చుకోవట్లేదు, నా తండ్రి గుర్తించట్లేదు, నా అన్నదమ్ములు గుర్తించట్లేదు అనుకున్నాడేమో. కానీ అసలైన వ్యక్తి, గుర్తించగలిగే వ్యక్తే గుర్తించాడు. దేవాతి దేవుడే ఆకాశంలో నుంచి చూసి అంటాడు, ఇదిగో నా హృదయానుసారుడు, నాకు ఇష్టమైన వాడు, నా ఉద్దేశాలను నెరవేర్చగలిగేవాడు అని చెప్పి దేవుని చేత భక్తుడైన దావీదు గారు కూడా గుర్తింపబడినట్టుగా మనం చూస్తూ ఉన్నాం. మరొక వ్యక్తిని చివరిగా మనం చూడగలిగితే యోహాను సువార్త చూడండి ఒకసారి. యోహాను సువార్త మొదటి అధ్యాయము 47వ వచనాన్ని ఒకసారి చదువుదాం.
యేసు నతనయేలు తన యొద్దకు వచ్చి,
నతనయేలు తన యొద్దకు వచ్చుట చూచి, ఇదిగో ఇతడు నిజముగా ఇశ్రాయేలీయుడు, ఇతని యందు ఏ కపటమును లేదని అతనిని గూర్చి చెప్పెను.
ఇదిగో ఇతడు నిజముగా ఇశ్రాయేలీయుడు, ఇతని యందు ఏ కపటము లేదని.
ఇక్కడ నతనయేలును గూర్చి ప్రభువైన యేసుక్రీస్తు వారు మాట్లాడుతుంటారు, ఇదిగో ఇతడు నిజమైన ఇశ్రాయేలీయుడు, నిజమైన భక్తి కలిగిన వాడు, నిజముగా మెస్సయ్య కొరకు ఎదురు చూస్తున్నవాడు, నిజముగా దేవుని కుమారుని రాకడ కొరకు కనిపెట్టుచున్నవాడు, నిజమైన కపటము లేని భక్తిపరుడు అని చెప్పి ఎవరి చేత గుర్తించబడ్డాడు? దేవుని చేత, ప్రభువైన యేసుక్రీస్తు వారి చేత గుర్తింపు పొందినటువంటి వ్యక్తిగా మనము నతనయేలును కూడా చూస్తాం. అందుకే నతనయేలు ఒకసారి చెట్టు కింద కూర్చొని దేవుని కొరకు దేవుని ధ్యానం చేస్తూ ఉన్నాడు. ప్రభువా, ఇదిగో మెస్సయ్య ఎప్పుడు వస్తాడు? ప్రభు అయినా నీ కుమారుడు ఎప్పుడు భూమి మీదకి దిగి వస్తాడు? ఎప్పుడు మా జీవితాలు బాగుపడతాయి? ఎప్పుడు మేము గాఢాంధకారంలోంచి వెలుగులోనికి నడిపించబడతాము అని చెప్పి యెరూషలేమును గురించి, బెత్లెహేము ఎఫ్రతాలను గురించి ఆలోచన చేస్తూ ఆ ప్రవచనాలన్నింటినీ ధ్యానం చేస్తూ తలపోసుకుంటూ కూర్చున్నప్పుడు ఫిలిప్పు వెళ్ళి చెప్పాడంట, ఇదిగో నతనయేలు, మేము యేసుక్రీస్తు వారిని కనుగొన్నాం, మేము యేసుక్రీస్తు వారిని చూశాం, ఇదిగో అతడు బెత్లెహేములో పుట్టాడు, ఎఫ్రతాలో అతడు బెత్లెహేము ఎఫ్రతాలో మంచిది రాదన్న ప్రవచనాన్ని దేవుడు దాన్ని కొట్టివేసి చక్కగా అక్కడి నుండి ఒక విలువైన బహుమానమును దేవుడు తీసుకుని వచ్చాడు. మేము ప్రభు అయిన యేసుక్రీస్తు వారిని చూశాం అని చెప్పి ఆయనను చెప్పి యేసుక్రీస్తు వారి దగ్గర తీసుకుని వస్తూ ఉన్నా. అందుకే నతనయేలు దగ్గరకు వస్తూ ఉండగానే, దూరముగా ఉండగానే దేవుడు చూస్తూ అంటాడు, ఇదిగో ఇతడు నిజమైన ఇశ్రాయేలీయుడు. ఒకవేళ మనల్ని చూస్తే దేవుడు ఏమంటాడో ఆలోచన చేయండి. మనల్ని చూసినప్పుడు ఆ ఆలోచన దేవునికి వస్తుందా? నిజమైన భక్తులు, నిజమైన భక్తుడు, భక్తురాలు, యథార్థముగా జీవించిన వారు, విశ్వాసముతో జీవించేవారు అని చెప్పి మనల్ని గురించి యేసుక్రీస్తు వారు సాక్ష్యం చెప్పగలడా? మన హృదయాన్ని పరీక్షించి మన హృదయాంతరంగాలను, మన ఆలోచనలు ఎరిగినటువంటి దేవుడు మనల్ని గురించి ఏం చెప్పగలుగుతాడు? మనం దేవుని చేత గుర్తింపు పొంది ఉన్నామా లేదా? గుర్తింపు పొందగలిగే ప్రవర్తన మనలో ఉందా లేదా అని ఒకసారి ఆలోచన చేసే ప్రయత్నం చేద్దాం. మనుషులు గుర్తించినా గుర్తించకపోయినా పర్వాలేదు, సంఘ కాపరి గుర్తించినా గుర్తించకపోయినా పర్వాలేదు, సంఘ పెద్దలు గుర్తించినా గుర్తించకపోయినా పర్వాలేదు, మన ఇరుగు పొరుగు వారు మనల్ని గుర్తించినా గుర్తించకపోయినా పర్వాలేదు, కానీ ఆకాశము నుండి మన హృదయములను పరిశోధించి పరీక్షించేటువంటి దేవుని చేత మనం గుర్తింపు పొందే విధమైనటువంటి యథార్థత, పరిశుద్ధత, న్యాయము కలిగి జీవించాలని దేవుని వాక్యం హెచ్చరిస్తూ ఉంటుంది. కాబట్టి మనం కూడా యోబు వలె దేవుని చేత గుర్తింపు పొందుదాం, దావీదు వలె దేవుని చేత గుర్తింపు పొందుదాం, నతనయేలు వలె దేవుని చేత గుర్తింపు పొందుదాం. బబులోను దేశమంతటిలో షద్రకు మేషాకు అబేద్నెగోలు దేవుని చేత గుర్తించబడ్డారు. అందుకే దేవుని వాక్యంలో చాలామంది భక్తులను చూస్తాం మనం, దేవుని ద్వారా గుర్తింపు పొందిన వాళ్ళు. మనం కూడా దేవుడు మనల్ని గుర్తించే విధముగా మన సంఘం అంతటిలో ఎవరైనా ప్రార్థనా పరులు ఉన్నారా, నిజముగా సంఘం కొరకు కన్నీటితో ప్రార్థన చేసే వ్యక్తులు ఎవరైనా ఉన్నారా అని మన సంఘాన్ని కూడా పరిశీలించి చూస్తే దేవుడు మనల్ని గుర్తించే విధంగా మనం కూడా ఆత్మీయంగా జీవించే ప్రయత్నం చేద్దాం. దేవుడు అటువంటి కృప మనందరికీ అనుగ్రహించునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. కళ్ళు మూసుకునండి. ఆఖరి ప్రార్థన ఆశీర్వాదంతో మనం ఈ కూడికను ముగించుకుందాం.
మహోన్నతుడా, మహాగణుడా, గొప్ప దేవుడా, మీ ఉన్నతమైన శ్రేష్టమైన అత్యున్నతమైన పాదములకు వేల కొలది స్తుతులు స్తోత్రాలు చెల్లిస్తుంటున్నాం ప్రభువా. ఈ రాత్రికాల సమయంలో మరొక మారు మమ్మల్ని అందరినీ మీ సన్నిధికి నడిపించి పాటల ద్వారా, ప్రార్థన ద్వారా, వాక్య సందేశము ద్వారా మీ సన్నిధిలో గడపడానికి, మిమ్మల్ని ఆరాధించి గణపరచడానికి మీరిచ్చినటువంటి ఇటు యోగ్యతను బట్టి మీకే స్తోత్రాలు ప్రభువా. నిజముగా యెహోవా చేత నిర్దోషి అని నిరూపించబడిన వాడు గొప్ప ధన్యుడు అని వాక్యంలో తెలియజేసినట్టుగా, దావీదు భక్తుడు మాట్లాడినట్టుగా మేము కూడా నీ ద్వారా నిర్దోషులను గుర్తింపు పొందేలా కృప చూపించండి. యోబు వలె మేము కూడా మీ ద్వారా గుర్తింపు పొందాలి. మీ ద్వారా దావీదు వలె గుర్తించబడాలి. షద్రకు మేషాకు అబేద్నెగోల వలె, దానియేలు వలె, యోసేపు వలె, యాకోబు వలె, అబ్రహాము వలె మేము కూడా నిజమైన దేవుని పిల్లలు అని గుర్తించబడే కృపను దయచేయండి ప్రభువా. మా సంఘములో ఆత్మీయుల లెక్కలో మమ్మల్ని చేర్చండి, విశ్వాసుల జాబితాలో మమ్మల్ని చేర్చండి, ప్రార్థనా పరుల లెక్కలో మేము కూడా ఉండడానికి కృప చూపించండి. వాక్యానుసారముగా జీవించే వ్యక్తులు ఎవరైనా ఉన్నారా అని వెతికినప్పుడు మీ ద్వారా మేము గుర్తించబడగలిగే ఆ గుర్తింపును మాకు అనుగ్రహించండి ప్రభువా. మీకే స్తోత్రాలు. మేము ప్రయాసపడుతున్నాం కానీ ఎవరు మమ్మల్ని గుర్తించట్లేదని నిరాశతో ఉన్నారేమో. మా సంఘ కాపరే పట్టించుకోవట్లేదు, మా పెద్దలే గుర్తించట్లేదు, నా ఇరుగు పొరుగు వారు నన్ను మెచ్చుకోవట్లేదు, ఇంత భక్తి చేస్తున్నా వ్యర్థమైపోతుంది అని నిరాశలో ఉన్నారేమో. అలాంటి వారందరికీ ధైర్యాన్ని దయచేయండి. మనుషులు మెప్పు అవసరం లేదు, కానీ నిజదేవుడవైన నీ ద్వారా మెప్పు పొందడానికి, నీ ద్వారా మెప్పును పొందుకొని గుర్తించబడ్డానికి, మీ ద్వారా నిజమైన దేవుని పిల్లలని సాక్ష్యమును పొందడానికి మాకు కూడా కృప చూపించమని ప్రార్థిస్తూ ఉంటున్నాం. ఆసక్తితో చేరువచ్చిన బిడ్డలందరినీ మీరు దీవించి ఆశీర్వదించమని ప్రార్థిస్తూ ఉంటున్నాం. నీతో పాటు నిత్య రాజ్యంలో నిత్య జీవము కలిగి గుర్తించబడి నీ లెక్కలో చేర్చబడ్డానికి, నీ వారసుల లెక్కలో చేర్చబడ్డానికి తగిన గుర్తింపును మాకు కూడా అనుగ్రహించి ఆ లెక్కలో, ఆ జాబితాలో మమ్మల్ని కూడా చేర్చమని ప్రార్థిస్తూ ఉంటున్నాం. ఈ రాత్రికాల సమయంలోని మెండైన దీవెనలు చేరవచ్చిన బిడ్డలందరిపై కుమ్మరించి నడిపించమని నజరేయుడైన యేసుక్రీస్తు వారి శ్రేష్టమైన నామములో మిక్కిలి వినయముతో అడిగి వేడుకొని పొందుకొని ఉంటున్నాము తండ్రి.